ఓం శ్రీం శ్రీ మాత్రే నమః. మనం ఈ వీడియోలో కళాహస్తం చేయి గురించి మాట్లాడుకుంటాం. అంటే కళాహస్తం చేయి గురించి ఇలా ఉంటుంది కదా, వాళ్ళ స్వభావం ఏమిటి అనేసి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ చెయ్యి పై భాగం కన్నా కింద భాగం వెడల్పుగా ఉంటుంది. వేలు పొడవుగా అధోకంగా ఉంటుంది. చెయ్యి మెత్తగా ఉంటుంది. కొన్ని పరిస్థితుల్లో ఈ చెయ్యి మెత్తగా ఉండకపోవచ్చు, గట్టిగానూ ఉండవచ్చు. బొటన వేలు అధోకంగా నుండి వెనుకకు వంగి ఉండును. అరిచేయి ఒక త్రిభుజంగా, శిఖరంగా, ఆకారంగా పోను పోను అధోకగా ఉండును. ఇట్టి హస్తం కలవారు మనసు పసిపిల్లల మనస్తత్వం కలిగి ఉంటుంది. వీరి హస్తం మృదువుగా నుండు, గోళ్ళు పొడవుగా నుండు. వీరు కళా ఆరాధికులు, సాహితీ పరులు, సౌందర్య రాధకులై ఉంటారు. ఓర్పు తక్కువ, చక్కగా సంభాషించగలరు. విషయమందులు మార్పు త్వరగతిని అర్థం చేసుకున్నట్టుకు ప్రయత్నిస్తారు. ఆచరణ భావం ఎక్కువ, వివేకంతో ఆలోచించి భావోద్వేగం తప్పుడు నిర్ణయానికి వస్తారు. ఇట్టి కారణం చేతన వీరు స్నేహంలోనూ ఆదరాభిమానంలోనూ తరచూ అనేక మార్పులు వస్తాయి. ఉదారత ఎక్కువ, దాన ధర్మాలు చేస్తారు. కానీ అవి పాత్ర పాత్ర విచక్షణ ఉండవు. మనసుకు తోచిన వెంటనే పనులు చేస్తారు. సంగీతం, సాహిత్యం, నృత్యం, కవిత్వం, చిత్రలేఖనం, శిల్పం మొదలగు కళయందు అభిరుచి ఎక్కువ. అందమును, మృదుత్వాన్ని ప్రేమిస్తారు. సౌందర్యవంతమైన ప్రదేశాన్ని కానీ వస్తువును కానీ చూస్తే ముగ్ధులవుతారు. తెలివి, చురుకుదనం కలిగి ఉంటారు. కష్ట సుఖములను, రాగద్వేషములు ఏవి కలిగినా అతిగా తీసుకోగలరు. ముందుగా వీరి స్వభావం ఉప్పొంగే స్వభావం వీరికి ఎక్కువ. అస్థిరమైన భావములున్న శీఘ్రంగా కోపం వస్తుంది. కానీ క్షణం మాత్రం ఆ కోపంని తగ్గిస్తాయి. పనులు అందు ఒకసారి శ్రద్ధను, మరొకసారి విముఖతను చూపుతారు. మనసునందు గల భావాల్ని దాపరికం లేకుండా స్పష్టంగా చెబుతారు. ఎక్కువ సుఖం కోరుకుంటారు. భోగలాసాలు, ఇతరుల యందు సానుభూతి చూపగలరు. వేలు కొనదరి గోళ్లు పొడవుగా నుండి చెయ్యి మెత్తగానున్న ఇట్టి వారు శిల్పశాస్త్రం గాని లలిత కళయందులు గాని ఆసక్తి కలిగి ఉంటారు. వీరికి బాగుగా ఆలోచించే స్వభావం, కానీ ఓర్మి తక్కువ. వీరు జ్ఞాన ఆకర్షణ శక్తి కలిగి ఉండి ఇతరుల చేత అభివృద్ధికరమైన సహకారం పొందగలరు. వీరి భక్తులు ఏ విషయాన్నైనా త్వరగతిని అర్థం చేసుకోగలరు. ఎక్కువ ఆలోచింపకుండా నిర్ణయం తీసుకుంటారు. సున్నితమైన స్వభావం ఎక్కువ ఉండటం వలన చిన్న చిన్న విషయాలు కూడా దృష్టిలోకి తీసుకుని రాగలరు. ఊగిసలాడు స్వభావం ఉన్న సుఖము కోరగలరు. ఇది ఏ వీరి ఎందుగల స్వార్థం. కొన్ని కొన్ని సందర్భాల్లో ధనమును ధారాళంగా ఖర్చు పెడతారు. అరిచేయి బలంగా ఉండి సాగునట్టు ఉన్న ఎక్కువ మానసిక బలం తెలుపు. ఇట్టి వారు అగోచరమైన విద్యనందు ప్రాముఖ్యత కలిగి ఉంటారు. వేలు యొక్క కొనలు విస్తరించి గుండ్రంగా ఉన్న వీరు బొమ్మలు చేయుట ఎందు, చిత్రలేఖనం నందు, ఫోటోలు తీయట ఎందు, సినరీలు వ్రాయుట ఎందు తెలివి కలిగి సామర్థ్యంతో సంచరిస్తారు. అరచేయి మృదువుగా నుండి బొటన వేలు పొట్టిగా నున్న అట్టి వారు అన్ని కళలందు ప్రాముఖ్యం కలిగి ఉంటారు. అరచేయి యందు అన్ని భావాలు విశాలమై చేయి కఠినంగా ఉన్న ప్రపంచిక సౌఖ్యాలు కోరగలరు. సాధారణంగా కళాహస్తం కల వ్యక్తులు భౌతిక సంబంధమైన, యంత్ర సంబంధమైన పనులు దూరంగా ఉంటారు. అందరిని ప్రేమిస్తారు. స్వతంత్ర భావములు ఎక్కువ. ఎదుటి వారి యొక్క వ్యతిరేకతను అసహించుకుంటారు. భయపడరు. ఇతరులతో గౌరవప్రదం జీవితాన్ని ఇష్టపడతారు. పొగడ్తలను, ఇతరులచే మొప్పులను వీరు కోరగలరు. ఒక్కొక్కసారి వీరు తమలో ఎంత మంచిగా ఊహించుకుంటారో ఒక్కొక్కప్పుడు తమకు తామే ఊహించుకొని నిరాశ పొందుతారు. వీరు ఎక్కువగా ఆలోచించరు. విషయం తెలుసుకునే ఓర్పు తక్కువ. సంసార సంబంధమైన విషయాలు వీరికి భారంగా కనిపిస్తుంది. హస్తం పెద్దదిగా నుండి వేలు మృదువుగా కొనదరి ఎందు బొటన వేలు వెడల్పుగా పొట్టిగానున్న వీరి భావాలు మానసికులుగా ఉంటారు. నిగ్రహ శక్తి తక్కువ. వీరి కార్యదక్షత లేని పనులు చేయటం వల్ల చుట్టూ శత్రువులు తయారు చేసుకుంటారు. వీరు మాటని దాచరు. విశాల హృదయమై గౌరవంగా జీవిస్తారు. ఇతరుల కన్నా సిగ్గు, బిడియం, భయం పొందుతారు. సున్నిత హృదయమై ఉంటారు. స్వతంత్రంగా కోరుతారు. హస్తం పెద్దదిగా ఉండి చర్మం కఠినమై శుక్రస్థానం విశాల ఎందు వేళ్ళు 3 పర్వములు వృద్ధి చెంది ఉన్న అట్టి వారు వ్యభిచారులు, ఇతరుల్ని మోసం చేయి స్వభావం కలిగి ఉంటారు. వీరికి మానసిక బలం తక్కువ. మంచి చరిత్ర ఉంటుంది. పవిత్రమైన జీవితం కాదు. లెక్కకు అర్హత తగిన నడవడిక ఉండదు. విషయం చిన్నదైన మాటలు ఎక్కువగా చెబుతారు. ప్రేమ ఎందు గల పవిత్ర అర్హత వీరికి తెలియదు. మోస వేషాన్ని ప్రేమగా భావిస్తారు. వీరు సామాన్యంగా పేదవారులై ఉంటారు. తక్కువ వారికి ఊహలు ఉండవు. మంచి ఆలోచనలు ఉండవు. ఎదుటి వారి అభిప్రాయాన్ని గౌరవించరు. వీరి నిజ పరిస్థితిని గమనింపకుండా ప్రతి విషయాన్ని చొరబడుతూ ఉంటారు. ఇదేనండి మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.